తిరుమల లడ్డూ కల్తీపై విచారణను సుప్రీంకోర్టు వచ్చే నెల 3కు వాయిదా వేసింది. ప్రస్తుతం విచారణ సాగిస్తున్న సిట్తో ముందుకు వెళ్లాలా లేదా స్వతంత్ర సంస్థతో దర్యాప్తు కొనసాగించాలన్న దానిపై స్పష్టత ఇస్తామని తెలిపింది. సొలిసిటర్ జనరల్తో మాట్లాడి దీనిపై ఓ నిర్ణయానికి వస్తామన్నది సుప్రీంకోర్టు. అంతకుముందు జరిగిన విచారణలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. లడ్డూ వివాదంపై దాఖలైన పిటిషన్లపై జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్తో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. లడ్డూ వ్యవహారంలో chandrababu చేసిన ఆరోపణలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ YCP MP YV Subbareddy, BJP మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టులో వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు రాజకీయాల నుంచి దేవుడిని దూరంగా ఉంచాలని వ్యాఖ్యానించింది. ఈ సందర్భంగా రాజకీయాలకు మతానికి మధ్య ఉండాల్సిన దూరాన్ని కూడా సుప్రీంకోర్టు గుర్తు చేసింది. అలాగే నెయ్యి కల్తీ జరిగినట్లు సాక్ష్యం చూపించాలని సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వానికి సూచించింది. ఇతర సప్లయర్ల నుంచి శాంపిల్స్ ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించింది. నెయ్యి శాంపిల్స్ పరీక్షలపై సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అని కూడా ప్రశ్నించింది కోర్టు. లడ్డూల్ని ముందే పరీక్షకులకు ఎందుకు పంపలేదన్న సుప్రీంకోర్టు మైసూరు లేదా గజియాబాద్ ల్యాబ్ల నుంచి ఎందుకు సెకండ్ ఒపీనియన్ తీసుకోలేదని ఆక్షేపించింది. సుబ్రహ్మణ్య స్వామి వేసిన పిటిషన్ మీద సీనియర్ న్యాయవాది రాజశేఖరరావు వాదనలు వినిపించారు. కల్తీ నెయ్యి జరిగినట్టు తేలిన నెయ్యి ట్యాంకర్ను అనుమతించలేదని టీటీడీ చెబుతోందని, సీఎం chandrababu చేసిన ప్రకటన టీటీడీ చెప్పిన దానికి భిన్నంగా ఉందని రాజశేఖర్ వాదించారు. అదే సమయంలో ధర్మాసనం కీలక ప్రశ్నలు సంధించింది. నెయ్యి కల్తీ జరిగినట్లు సాక్ష్యం చూపించాలని, లడ్డూ కల్తీ జరిగిందని తేల్చడం కోసం శాంపిల్ ల్యాబ్కు పంపారా అని కూడా ప్రశ్నించింది. ఇతర సప్లయర్ల నుంచి శాంపిల్స్ను ఎందుకు తీసుకోలేదన్నది సుప్రీంకోర్టు మరో ప్రశ్న. పవిత్రమైన ఆధ్యాత్మిక క్షేత్రంలో రాజకీయ జోక్యాన్ని అనుమతించడం మంచిదేనా అంటూ ప్రశ్నించింది కోర్టు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుటేటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Srikanth.
Yeah Pawan, good evening. So Supreme Court చాలా కీలకమైనటువంటి ప్రశ్నల్ని సంధించింది. అట్ the same time ఈ విచారణను 3వ తేదీకి వాయిదా వేసింది. సో ఇట్లాంటి నేపథ్యంలో వచ్చే నెల 3వ తేదీ రోజు ఏం జరగబోతోంది అన్నది మాత్రం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ సాగిస్తున్నటువంటి సిట్తోనే ముందుకెళ్లాలా లేదంటే ఏదైనా స్వతంత్ర సంస్థతో దర్యాప్తు చేయించాలా అన్నది స్పష్టం చేస్తామంటూ కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో దీంట్లో భాగంగా సొలిసిటర్ జనరల్ తో మాట్లాడి 3వ తేదీ రోజు నిర్ణయం చెప్తామంటూ కూడా తిరుమల తిరుపతి లడ్డు విషయంలో ఈ రోజు సుప్రీంకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్ల మీద జరిగినటువంటి విచారణలో భాగంగా ఈరోజు సుప్రీంకోర్టు చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయించింది. సో దీంట్లో భాగంగా ఈరోజు వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి అట్లాగే బీజేపీ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్యన్ స్వామి దాఖలు చేసినటువంటి పిటిషన్లు ఏవైతే ఉన్నాయో ఈ రెండు పిటిషన్లు, అంటే ఈ రెండే కాకుండా ఇంకా 3 పిటిషన్లు కూడా ఉన్నాయి. మొత్తం 5 పిటిషన్లు తిరుమల శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగింది, దానిపైన విచారణ చేయించాలి అంటూ కూడా దాఖలు చేసినటువంటి నేపథ్యంలో సో ప్రస్తుతానికి ఈ రోజు అయితే కొన్నింటిపైన విచారణ చేశారు. సో దీంట్లో భాగంగా సుప్రీంకోర్టు చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. రాజకీయాల కోసం దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగడం సమంజసం కాదు అంటూ కూడా ఒక సూచన చేయడం జరిగింది. రాజకీయాలకు మతాలకి మధ్య చిచ్చు పెట్టకుండా దూరంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మతాల్లోకి రాజకీయాలు గుంజొద్దు, మత విద్రోహాలు రెచ్చగొట్టొద్దు అంటూ కూడా ఈరోజు సుప్రీంకోర్టు ఒక సూచన చేయడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో నెయ్యి కల్తీ జరిగినట్టు సాక్ష్యాలు చూపించాలంటూ కూడా సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఇతర సప్లయర్ నుంచి శాంపిళ్లు తీసుకున్నారా, ఎందుకు తీసుకోలేదు అంటూ కూడా ఒక ప్రశ్న వేయడం జరిగింది సుప్రీంకోర్టు. దాంతో పాటు నెయ్యి శాంపిల్స్ పరీక్షల పైన సెకండ్ ఒపీనియన్ ఏమైనా తీసుకున్నారా? సో ప్రస్తుతానికి గుజరాత్ లో ఉన్నటువంటి ఒక ల్యాబొరేటరీ నుంచి మాత్రమే ఇప్పటి వరకు ఉన్నటువంటి రిపోర్ట్, దాంట్లో అనిమల్ ఫ్యాట్ కలిసింది, దాంట్లో చేపల ఆయిల్ కలిసింది, దాంట్లో ఇంకా పంది కొవ్వు కలిసింది అని వచ్చినటువంటి రిపోర్ట్ కేవలం గుజరాత్ నుంచి వచ్చినటువంటి ల్యాబ్ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్ మాత్రమే. సో మిగతా ఇందాక మీరు చెప్పినట్టు మైసూర్ కానీ ఘాజియాబాద్ లో కానీ సో నేషనల్ లెవెల్లో టెస్టింగ్ సెంటర్స్ ఉన్నాయి. సో వాటిల్లో ఎందుకు టెస్టింగ్ కి పంపించలేదు, లడ్డూలను టెస్టింగ్ పంపించారా అన్నటువంటి ప్రశ్న కూడా ఈరోజు సుప్రీంకోర్టు నుంచి వినిపించడం జరిగింది. ఇంకోటి, తిరస్కరించినటువంటి ట్యాంకర్స్ ఏవైతున్నాయో ఆ ట్యాంకర్స్ నుంచి కూడా శాంపిళ్లను తీసుకున్నారా, ప్రసాదంలో వాటిని వినియోగించారా, ఒకవేళ వినియోగిస్తే లడ్డూలను కూడా శాంపిల్స్ కి టెస్ట్లకి పంపించారా, కల్తీ నెయ్యి సరఫరా చేసినటువంటి కాంట్రాక్ట్ సంస్థ ఏంటి, ఇవన్నీ కూడా ఈరోజు సుప్రీంకోర్టు ప్రశ్నించినటువంటి సందర్భం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈ సరఫరా చేస్తున్నటువంటి నెయ్యిని కూడా పరీక్షించి కల్తీ జరిగింది అన్నది ఎప్పుడు గుర్తించడం జరిగింది, ఇది రిపోర్ట్ బయటకు ఎప్పుడు వచ్చింది, ముఖ్యమంత్రి నోటి నుంచి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. సో ఇట్లా నేపథ్యంలో ముందే పరీక్షలకు ఎందుకు పంపలేదు అని కూడా సుప్రీంకోర్టు ఆదేశించడం, అంటే ఒక ఈరోజు క్వశ్చన్ చేయడం జరిగింది. మైసూర్ అట్లాగే గజియాబాద్ లో కూడా 2 నేషనల్ లెవెల్ ల్యాబ్స్ ఉన్నాయి. సో ఈ ల్యాబ్స్ లో కూడా సెకండ్ ఒపీనియన్ కి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం. సో ఎందుకు పంపించలేదు, పంపించారా లేదా అన్నటువంటి క్వశ్చన్ కూడా వేయడం జరిగింది ఈ రోజు సుప్రీంకోర్టు. సో అన్ని జరిగిన తర్వాత అంటే ఇప్పుడు ఒక విచారణ ఇప్పటికే సిట్ వేయడం జరిగింది, సిట్ విచారణ నడుస్తుంది. దీంట్లో భాగంగా సుప్రీంకోర్టు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి విచారణ జరిపిస్తున్నటువంటి సిట్ తోనే ముందుకెళ్లాలా, లేదంటే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను స్వతంత్ర సంస్థతో మళ్ళీ దర్యాప్తు జరిపించాల్సినటువంటి అవసరం ఉందా? సొలిసిటర్ జనరల్ తో మాట్లాడిన తర్వాత వచ్చే నెల 3వ తేదీ అంటే ఇంకొక 2 రోజుల గ్యాప్ తర్వాత చెప్తామంటూ కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో ఓవరాల్ గా దీంట్లో 5గురు ఇప్పటికే దీనికి సంబంధించి పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దాంట్లో సురేష్ ఖండేరావు చౌహాన్కే ఉన్నారు. సో మొట్టమొదటిసారి లడ్డు వివాదం మొదలు కాగానే ఫస్ట్ టైం స్పందించినటువంటి వ్యక్తి సురేష్ ఖండారావు చౌహాన్కా. సో ఈయన ఒక జాతీయ నేషనల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి ఒక జర్నలిస్ట్. సో అట్లా నేపథ్యంలో ఆయన న్యాయమూర్తి జస్టిస్ జీవై చంద్రచూడ్కు లేఖ రూపంలో ఆయన మొదటిసారిగా స్పందించడం జరిగింది. ఆ తర్వాత హిందూ సేన సంస్థకు అధ్యక్షుడిగా ఉన్నటువంటి సుర్జిత్ సింగ్ యాదవ్ కూడా దీని తర్వాత రెండవ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ఏర్పాటు చేసి విచారణ జరిపించాలి. ఎందుకంటే పశువుల కొవ్వుతోటి, పంది కొవ్వుతోటి, ఫిష్ ఆయిల్ తోటి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా సో అట్లాంటి వాటితోటి లడ్డూలు చేశారు, కల్తీ జరిగింది, చాలా మంది హిందువుల మనోభావాలు గాయపడ్డాయి అంటూ కూడా ఆయన పిటిషన్ చేయడం జరిగింది. ఇక ఈ రోజు మాజీ ఎంపీ భారతీయ జనతా పార్టీలోనే స్వపక్షంలోనే చాలా పదునైనటువంటి విమర్శలు చేస్తూ ఉంటారు సుబ్రహ్మణ్యన్ స్వామి, మాజీ ఎంపీ, భారతీయ జనతా పార్టీ నాయకులే. సో ఆయన కూడా హిందూ దేవాలయపైన ఎక్కడ కూడా ప్రభుత్వాల పెత్తనాలు ఉండకూడదు, ఏ ఇతర మతాల సంస్థలైనా కానీ ప్రభుత్వ పెత్తనం లేనప్పుడు కేవలం హిందూ ఆలయాలకు మాత్రమే ఎందుకు ప్రభుత్వాలు పెత్తనం చేస్తూ ఉంటాయి? సో ఇట్లాంటి నేపథ్యంలో హిందూ ఆలయాలకు కూడా ప్రభుత్వాల నుంచి విముక్తి కల్పించాలంటూ కూడా ఆయన ఒక పిటిషన్ చేయడం జరిగింది. సో తాజాగా పిటిషన్ లో సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీని కూడా ఏర్పాటు చేయాలంటూ కూడా ఆయన కోరడం జరిగింది. తో పాటు నెయ్యి కల్తీ జరిగిందంటూ వచ్చినటువంటి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో దాంట్లో సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలి అన్నది సుబ్రహ్మణ్యన్ స్వామి ఈ రోజు విచారణలో భాగంగా ఆయన పిటిషన్ కూడా సుప్రీంకోర్టు తీసుకోవడం జరిగింది. అట్ the same time YV సుబ్బారెడ్డితో పాటు సో ఈ ఇద్దరివి అంశాలు తీసుకున్న తర్వాత వైవి సుబ్బారెడ్డి వర్షన్ కూడా వినిపించారు సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పరిస్థితుల్లో. సో మరి ముఖ్యంగా ఈ లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగింది అన్నటువంటి అంశం బయటకు వచ్చిన తర్వాత ల్యాబ్ రిపోర్ట్ లో ఉన్నటువంటి వివరాలన్నీ కూడా అసలు ఏ ల్యాబ్ ఎక్కడ వివరణ జరిగింది, అప్పుడప్పుడు ల్యాబ్స్ లో కూడా కొంత ఉంది అనుమానాలు ఉన్నాయి అన్నటువంటి విషయాలు కూడా ప్రస్తావిస్తూ ఉంటారు. బట్ పూర్తి వివరాలు బయటికి రావాలంటూ కూడా వైవి సుబ్బారెడ్డి చెప్పడం జరిగింది. అండ్ దాంతో పాటు ఆయన ఇంకో కీలకమైనటువంటి కామెంట్ కూడా తన పిటిషన్ లో చెప్పడం జరిగింది. టీటీడీకి సరఫరా చేసేటువంటి నెయ్యి ట్యాంకర్ల నుంచి శాంపిళ్లు సేకరించిన తర్వాత అక్కడ టీటీడీలో కూడా టెస్టులు చేస్తాం, ఆ టెస్టుల్లో కూడా పాస్ అయితేనే ట్యాంకర్ల లోపలికి అనుమతిస్తాం, లేదంటే వాటిని వెనక్కి పంపించేస్తాం. అట్లా 18, 20 వరకు ఇదివరకు గతంలో పంపించినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ కల్తీ జరిగినటువంటి ట్యాంకర్లను లోపలికి అలో చెయ్యం అంటూ కూడా వైవి సుబ్బారెడ్డి ఆయన చేసినటువంటి ఆరోపణలు. సో ఇట్లా నేపథ్యంలో chandrababu నాయుడు ఈరోజు లడ్డూ ప్రసాదంలో పశువుల కొవ్వుతో కల్తీ జరిగింది అని చాలా స్టేట్మెంట్, పెద్ద ఎత్తున ఒక స్టేట్మెంట్ బయటికి రావడంతో భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయంటూ కూడా ఆయన చేసినటువంటి ఆరోపణ. సో ఇట్లా నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ విచారణను చాలా కీలకంగా తీసుకుంది. సో ప్రస్తుతానికి సిట్తో విచారణ జరిపించాలా లేదంటే ఒక
శ్రీకాంత్, ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం సొంత మనుషులతో సిట్ ఏర్పాటు చేసింది చెప్పి కొన్ని ఆరోపణలు చేసింది. దీనిపై హోంమంత్రి అనిత కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా స్వతంత్ర సంస్థ అని చెప్పి ఒకటి ప్రస్తావించడం, ఇది ఏపీ ప్రభుత్వానికి ఎదురు దెబ్బ అనుకోవాలా? ఈ విషయంలో లడ్డూ కల్తీ వ్యవహారంలో ఇది ఏ విధంగా చూడాలి?
ఎవరి ఎదురు దెబ్బ అనేది, ఇది ప్రభుత్వాలకు ఎదురు దెబ్బ, ప్రతిపక్షాలకు ఎదురు దెబ్బ అని మాట్లాడే పరిస్థితి వస్తే కనుక భక్తుల మనోభావాలను కించపరిచింది ఎవరు? భక్తులకి ఈరోజు భయభ్రాంతుల్లో ఉన్నటువంటి భక్తులు, వాళ్ళకి న్యాయం చేసేది ఎవరు? వాళ్ళకు ఒక భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ దాంట్లో భాగంగానే రాజకీయాలకు దేవుణ్ణి ముడిపెట్టొద్దు, దేవుళ్ళని రాజకీయాల్లోకి లాగొద్దు అన్నదే ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అంశం. సో ఇట్లా నేపథ్యంలో ఒకవేళ నిజంగానే కూటమి ప్రభుత్వమే ఆరోపణ చేసిందా అంటే ఆరోపణలో నిజానిజాలు ఏంటి, అది వాస్తవానికి బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ బయటికి రావాలంటే కనుక సిట్ విచారణ సరిపోతుందా లేదంటే దీనికి ఒక స్వతంత్ర సంస్థ ఏర్పాటు చేయాలన్నది మాత్రం సుప్రీంకోర్టు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. సో ఇట్లా నేపథ్యంలో సుప్రీంకోర్టు ఏం ఆరోపణ అంటే ఎట్లాంటి తీర్పును బయటకి వెలువరిస్తుంది అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
Right
సో ఏదేమైనా కానీ దీనికి సంబంధించి ఇప్పటికే అటు రాజశేఖరరావు కూడా వాదనలు వినిపించారు సుబ్రహ్మణ్యం స్వామి వేసినటువంటి పిటిషన్ పైన. ఒకవేళ కల్తీ జరిగినట్టు తేలినటువంటి ట్యాంకర్ను అనుమతించలేదని టీటీడీ చెప్తుంటే chandrababu చెప్పిన ప్రకటన మాత్రం భిన్నంగా ఉంది. కల్తీ జరిగిపోయింది అన్నది ఒకటి, లడ్డూల్లో నెయ్యి కలిసింది, అనిమల్ ఫ్యాట్ కలిసింది అన్న వర్షన్ ఒకటైతే, అసలు ట్యాంకర్లను మేము ఎలో చేయం, చాలా స్ట్రిక్ట్ గా ఉంటాం అన్నది ఒకటి. మరోవైపు చాలా సందర్భాల్లో చాలా మంది భక్తుల నుంచి కూడా ఈ మధ్యకాలంలో లడ్డు గతంలో కంటే కూడా నాసిరకంగా వస్తుంది, కొంత అంటే ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండలేకపోతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు చాలా స్టోరేజ్ కెపాసిటీ ఎక్కువ ఉంటా ఉంటుంది, ఫ్రిడ్జ్ లో పెట్టకపోయినా కానీ అది బయట పెట్టినా కానీ ఎక్కువ రోజులు మన్నికగా ఉంటుంది, ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది, బూసు లాంటివి ఏం పట్టకుండా ఉంటుంది. బట్ ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ప్రజల్లోంచి వినిపించినటువంటి అంశాలు మనం జనరల్ గా కూడా చాలా డిబేట్లలో కానీ ప్రజల దగ్గర నుంచి అభిప్రాయాలు తీసుకుంటే గతంలో లాగా లేదు, కొంత నాసిరకంగా ఉన్నది అన్నది మాత్రం ప్రజల నుంచి వినిపించింది. సో ఇప్పుడు ఎట్లాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి, సుప్రీంకోర్టు ఎట్లా నిర్ణయం తీసుకోబోతుంది, let's wait చూడాల్సిందే.
Srikanth, thank you.